వీఆర్ఓల మీద కూడా దృష్టి పెట్టిందా రాష్ట్ర ప్రభుత్వం? ఒక రకంగా వీఆర్ఓలను తగ్గిస్తారా లేదంటే తీసేస్తారా? ఇదొక పెద్ద డౌట్. వాస్తవానికి వీఆర్ఓ వ్యవస్థను అయితే టచ్ చేయరు. ఎందుకంటే అప్పుడు తెలంగాణలో కూడా అలాగే వీఆర్ఓ వ్యవస్థను రద్దు చేస్తామని కేసీఆర్ అప్పట్లో వెనక్కి తగ్గారు. అయితే ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఈ సచివాలయాల్ని క్లస్టర్లుగా మార్చుతున్న నేపథ్యంలో కొన్ని సచివాలయాన్ని మెర్జ్ చేసి క్లస్టర్లుగా మారుస్తున్నారు. ఇప్పుడు క్లస్టర్కు ఒకే వీఆర్ఓనే పెట్టారు. వాస్తవానికి వీఆర్ఓలు వీఆర్ఏలు కూడా ఉంటారు. అయితే వీళ్ళు గ్రామానికి ఒకళ్ళు ఉంటారు, ఇప్పటివరకు సచివాలయానికి ఒకళ్ళుగా పనిచేశారు. ఇప్పుడు క్లస్టర్కి ఒకళ్ళు అంటే ఇబ్బంది అవుతుంది అనేది ప్రధానంగా సచివాలయ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం చెప్తుంది. గ్రామ వార్డు సచివాలయాల రేషనలైజేషన్లో భాగంగా రెండు మూడు సచివాలయాన్ని కలిపి ఒక క్లస్టర్గా ఏర్పాటు చేస్తున్నారు. క్లస్టర్కు ఒకే వీఆర్ఓను కేటాయించడం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఒక సచివాలయం పరిధిలో పనులు చేయడానికే ఇబ్బంది పడుతుంటే ఒక సచివాలయంలోనే, అలాంటిది క్లస్టర్ మొత్తం మొత్తానికి ఒకే వీఆర్ఓ నియమించడం అంటే రెవెన్యూ సేవలు కుంటు పడతాయి అని చెప్పుకొచ్చారు. దీని మీద ప్రభుత్వం పునరాలో ఆలోచించాల్సిన అవసరం ఉంది అన్నారు. అంటే ఒక రకంగా ఉద్యోగులను ఎక్కడికక్కడ తగ్గించే ప్రక్రియ మొదలుపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. వీఆర్ఓల విషయంలో కూడా అదే వచ్చింది. ఒక ఇప్పుడు ఆ క్లస్టర్కి ఒక వీఆర్ఓ అంటే పనులు ఎక్కువైపోతాయి, పెండింగ్లో పడిపోతాయి ఆ పరిధిలో. ఇప్పుడు అదే చెప్తున్నారు. ఎందుకంటే క్లస్టర్ అంటే మినిమం రెండు మూడు సచివాలయాలు కలిపి ఒక క్లస్టర్గా మారిపోద్ది. ఆ రెండు మూడు సచివాలయాలకి ఒకే వీఆర్ఓ అంటే ఇబ్బంది అవుతుంది అనేది మరి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద మరొకసారి ఆలోచిస్తుందేమో చూద్దాం.